మాజీ మంత్రి కేటీఆర్ బర్త్డే సందర్భంగా ఆయన చెల్లెలు ఎమ్మెల్సీ కవిత ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. హ్యాపీ బర్త్డే అన్నయ్య అంటూ ట్విట్టర్లో పోస్ట్ చేసి అందరినీ షాక్ కు గురి చేశారు. చాలా కాలంగా బీఆర్ఎస్ కు, మరీ ముఖ్యంగా కేటీఆర్ కు వ్యతిరేకంగా కవిత ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తుందో రాష్ట్రం మొత్తం చూస్తూనే ఉంది. ఒకానొక స్టేజ్ లో ప్రతిపక్షాలు విమర్శించిన రీతిలో కేటీఆర్ ట్విట్టర్ వాడకం గురించి కవిత కామెంట్స్ చేశారు. కేసీఆర్ తర్వాత కేటీఆర్ కు ఆ బాధ్యతలు ఇస్తారన్న వార్తలు వచ్చిన నేపథ్యంలో అందరికంటే గట్టిగా కవిత రియాక్ట్ అయ్యారు. పార్టీలో కేసీఆర్ ని తప్ప ఎవరి నాయకత్వాన్ని తాను అంగీకరించేది లేదంటూ చెప్పారు. ఇక కేటీఆర్ కూడా చాలా కాలం నుంచి కవితతో గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు. రీసెంట్ గా కవిత గురించి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కామెంట్స్ చేసినప్పుడు సొంత అన్నగా కాకపోయినా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఆయన ఎలాంటి కామెంట్స్ చేయలేదు. మల్లన్న కామెంట్స్ ను ఖండించలేదు. ఏ తీరును కవిత నేరుగానే విమర్శించింది. దీంతో అన్నా చెల్లెళ్ల మధ్య ఎలాంటి గ్యాప్ ఉందో అందరికీ అర్థమైంది. ఇక కేటీఆర్ కవిత ఒకే పార్టీలో కాదు, ఒక ఇంట్లో కూడా ఉండే పరిస్థితి లేదు అన్నట్లుగా బీఆర్ఎస్ లో పరిస్థితి మారిపోయింది. కానీ ఇప్పుడు సడన్ గా అన్నయ్య అంటూ కవిత పెట్టిన ట్వీట్ ప్రతి ఒక్కరిని షాక్ కు గురిచేసింది. రాజకీయాలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు అని కవిత సపోర్టర్స్ అంటుంటే అన్నా చెల్లెలిద్దరూ కలిసి పొలిటికల్ డ్రామా ఆడుతున్నారంటూ ప్రత్యర్థులు కామెంట్ చేస్తున్నారు.